శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి మే ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీలలో వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి ఈ రెండు రోజులు ఎటువంటి శుభాశుభ పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయో పూర్తిగా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరు ఎవరైనా కుంభరాశి జాతకులు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన ఉండే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చి జరుగుతుంది. మరి ఇంకా కుంభరాశి జాతకులు గురించి తెలుసుకోముందుగా మరి ఎవరైనా కుంభరాశి జాతకులు ఉంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాము. ఈ రాశి వారికి ఎటువారి కష్టం వస్తే వారి దగ్గర సహాయం అడిగితే మాత్రము సహాయాన్ని చెయ్యనని చెప్పి ఏమాత్రం కూడా అనరు. సహాయం చేసి మరి వారి కష్టం నుండి బయటపడేసేదాకా వారు ఆనందంగా ఉండేలాగా చేయడానికి ఈ రాశి వారు శక్తి మించి సహాయం అయితే చేస్తారు. అలాగే అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని చెప్పి ఈ రాశి వారు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. వీరి యొక్క మనస్థితి అనేది కూడా చాలా సైలెంట్గా ఉంటారు. చాలా తెలియనటువంటి వారు, చాలా మంచి మనసు కలిగిన వారు. చూడడానికి పైకి కొంచెం అంటే ఘరానాగా ఉన్న వాళ్ళగా కొంచెం దర్జాగా హుందా కనిపిస్తారండి. కానీ వీరి మనసు చాలా అంటే చాలా సెన్సిటివ్ అని చెప్పుకోవచ్చు. ఎవరైనా పని పెట్టారంటే ఆ పని పూర్తయ్యే వరకు వీళ్ళు అసలు వదిలిపెట్టనే చెప్పరు. అంత సెన్సిటివ్ మైండ్తో ఆ పని చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారి బంధువులు, ఆత్మీయ వర్గము ఇంకా అవసరాలకి ధనానికి సర్దుబాటు చేసినటువంటి వీరి ఉన్నతికి ఎంతగానో తోడ్పడుతూ ఉంటారు. సమాజంలో ఉన్నత స్థాయిలో అలాగే గౌరవాన్ని ఎక్కువగా వీరైతే పాత్రలు అవుతూ ఉంటారు. అన్యాయానికి కూడా గురే నష్టపడే దాఖలు కూడా ఉన్నాయి. ఇతరులు నమ్మి నష్టపోయేటువంటి ఈ యొక్క జీవితంలో చాలా సందర్భాలు జరుగుతూ ఉన్నాయి. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా వీరికైతే చేజిక్కుపోతుంది. ఏకపక్షంలో ఆలోచించకుండా అలాగే కుటుంబ సభ్యులతో చర్చించకుండా ఏవైతే మీరు నిర్ణయాలు తీసుకుంటారో అలాగే అనుభవుల యొక్క సలహా లేకుండా ఏవైతే నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాల వల్ల మీ జీవితంలో ఎన్నో రకాలుగా నష్టపోయేటువంటి ప్రమాదం జరిగింది. కాబట్టి ఏదైనా కానీ చర్చించి తీసుకున్న నిర్ణయాల పట్ల మాత్రం మీరు చాలా మేలు జరిగేలా ఉంటాయండి. అలాగే మిమ్మల్ని గౌరవించి కొంతమంది విమర్శలకు గురవుతూ ఉంటారు. కాబట్టి వారిని కొంచెం జాగ్రత్తగా చూసి పెట్టి ఉండండి. అంటే మీ మంచి కోరేటువంటి వారిని ఎప్పుడు కూడా దూరం చేసుకోకండి. నూతన ప్రయోగాలు చేసి కొన్ని ఇబ్బందులు గురేటువంటి సందర్భాలు కూడా ఈ రెండు రోజుల్లో కనపడుతున్నాయి. మీ జాతక రీత్యా కూడా చాలా సమస్యలు అయితే ఏర్పడబోతున్నాయి. మీరు కొంచెం ధనవంతులు అవుతారండి. అలాగే మీ యొక్క విషయాలన్నీ కూడా రేపటి రోజు జారవించుకున్నారంటే చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఒంటరిగా వ్యాపారం చేయలేకపోతే భాగస్వాములు నియమించుకోండి. అలాగే మీ కుటుంబంలో సన్నిహితులు కానీ ఎవరైనా ఉన్నట్లుండి వారి యొక్క మద్దతుతో వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. అలాగే సంతానము అదృష్టం వలన మీరు మంచి స్థితిలోకి అయితే చేరుకుంటారు. ఈ రెండు రోజుల జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసినటువంటి కొన్ని నిర్ణయాలు మీకు మంచికైతే దారితీస్తాయి.
అలాగే ఈ కుంభరాశి వారు అందలం ఎక్కించి బలోపేతం చేసినటువంటి అసమర్థులైనటువంటి చిన్నపాటి వ్యక్తులే మీకు ప్రత్యర్థులుగా మారబోయే అవకాశం అయితే రెండు రోజుల్లో కనపడుతుంది. పోటీ లేని చోట మీకు పోటీ కూడా ఏర్పడిపోతుంది. ఇత యువతరుల ఇతరుల ఎత్తులను మీరు కొంచెం చిచ్చు చేయడానికి జాగ్రత్తగా ఉండండి. స్వయంకృత అపరాధాన్ని మాత్రం అస్సలు చేయకండి. కోల్పోయిన వంటి ధనము, పదవి ఇతరులు మీ కారణంగానే పొందినటువంటి మీకు పేరు కూడా రాబోతుంది. మీరు అవేమి కూడా పట్టించుకోకండి. అంటే వారు ఒకరిని భిక్ష వేశాను, ఒకరికి వారి జీవితానికి నేను వారి అంటే ఉన్నత స్థితికి నేను కారణమైనటువంటి మనసుతో ఉండండి. అలాగే ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తులను మిమ్మల్ని మోసం చేశారని చెప్పి మీరు వారిని చేశారనే దుర్బుద్ధి మాత్రం అస్సలు ఉండకండి. ఎందుకంటే భగవంతుని యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారు చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఏకకాలంలో మీరు ఇబ్బందులు పడకుండా మీ మంచి మనసుతో మీరు ఆలోచన విధానాన్ని కొంచెం మీ వంతుగా, అంటే మీ మంచి మనసుకు భగవంతుడు ఏదో ఒక రోజు మంచి చేస్తున్నటువంటి మనసుతో ఆలోచించి మీరు అన్నీ కూడా మీ వైపుగా ఆలోచించినట్లయితే భగవంతుని యొక్క అనుగ్రహం కూడా మీకు పుష్కలంగా లభిస్తుంది. అలాగే చాలా సందర్భాల్లో రేపటి రోజున మీకు కొన్ని విషయాల్లో ముఖ్యమైన నిర్ణయాలు మీరు తీసుకున్నటువంటి ఏ నిర్ణయం అయినా కానీ ముందు రోజుల్లో మీకు భవిష్యత్తుకు చాలా బాగా అంటే అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రెండో ఈ రాశి వారికి ఏదైనా చిన్న వ్యాపారం చేస్తున్న వారంటే ఇంట్లోనే వర్క్స్ లాంటివి ఉంటాయి కదండి, ఏవైనా వర్క్ లాంటివి ఇలాంటి ఏదైనా బిజినెస్ లాంటివి ఇంటి వద్ద ఉండి చేసుకున్నటువంటి వారికి కూడా ఈ రెండు రోజులు చాలా చక్కగా ఉంటుంది. అయితే కొంతమంది వ్యక్తులు మీకు శత్రులుగా ఉన్నారు, అంటే మీకు చక్కగా మీతో బాగుంటూనే విరోధులుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి వారిని కొంచెం కనిపెట్టండి. మీ ఇంట్లోనే ఉండి మీకు కొంచెం అంటే హాని తలపెట్టాలని కానీ, లేదంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళని కానీ, ఇలా ఎవరైనా కానీ మీకైతే ఒక రహస్య శత్రువు అనేది తప్పకుండా ఉన్నారు. వారు మీ ఉన్నతిని అలాగే మిమ్మల్ని చూసి చాలా అంటే చాలా కుళ్ళు కుతంత్రాలు చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఆ రహస్యాలన్నీ కూడా మీకు రెండు రోజులు మీకు ఎవరో ఒకరి ద్వారా అయితే బట్టబయలటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఈ రాశి వారి జీవితంలో స్పష్టంగా కనిపిస్తుంది. అంటే కొన్ని వ్యాపారాలు చేసేవారు ఇంట్లోనే ఏదైనా కానీ మీ చుట్టూ ఉన్నవారు, ఇరుగు పొరుగు వారు, ఇలా మీరు ఏదైనా ఉన్నత స్థితికి రావడానికి చూసి ఓర్చుకోలేని వారు ఎప్పుడు కూడా మన చుట్టూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండటం ద్వారా మీకు పై పైన చేతులు అయితే మీ మీద వేయకుండా మీరు మీ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందో, వారు మీపై ఎటువంటి కుట్రలు పన్నుతూ ఉన్నారు అనేది ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు గమనించుకోవాలి. ఇక వారు మీ నుంచి ఏం కోరుకుంటున్నారు, మంచిని కోరుకుంటున్నారా, చెడుని కోరుకుంటున్నారా అనేది కూడా ఖచ్చితంగా వారి మాటల ద్వారా కావచ్చు, లేదంటే వారి ప్రవర్తన ద్వారా కావచ్చు, ఇలా ఏదో ఒక సందర్భంలో అయితే మీకు రేపటి రోజున అర్థమవుతుంది. కాబట్టి అటువంటి వారిని ఎంత దూరంగా ఉంచితే అంత మంచిదని చెప్పుకోవచ్చు. ఒకవేళ వారు ఖచ్చితంగా మీ ఇంట్లో పనిచేయడం లేదంటే మీతో ఏదైనా అనవసరంగా మాట్లాడడం లేదంటే పనులకు అడ్డు రావడం ఇలాంటివి చేస్తే మాత్రం వారిని వెంటనే మీరు దూరం పెట్టేయండి. ఆ విధంగా వారిని దూరం ఉంచడమే మీకు మంచిది. ఇక ముఖ్యంగా మీ డబ్బు విషయంలో కావచ్చు, విలువైన వస్తువుల విషయంలో కావచ్చు, మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీ జీవితంలో మీ ఇంట్లోనే మీకు తెలియకుండా కొంతమంది అంటే మీ ఇంట్లో కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, బంధువర్గం కావచ్చు, ఇలా ఎవరైనా వ్యాపారం చేసినప్పుడు కానీ, లేదంటే ఉద్యోగం చేసినప్పుడు కానీ, ప్రదేశంలో కానీ, ఇలా ఏ వ్యక్తులైనా ఎవరైనా కానీ కొంతమందితో జాగ్రత్తగా ఉండాలి. వారితో గమనించి వారితో ఏ విషయాన్నైనా కానీ చర్చించండి. వారి ముందు మీరు కూడా వస్తువుల గురించి, డబ్బుల విషయాల గురించి కానీ దేది కూడా చెప్పుకోకండి. జాగ్రత్తగా ఉండాలండి. అలాగే ప్రతి ఒక్క జీవితంలో ఎవరో ఒక రహస్యత్రులు అనే వాళ్ళు ఉంటూనే ఉంటారు. అంటే మనకి ఏంటంటే బాగుంటుంది, మనకు దేంట్లో అయినా కానీ ఒక దాంట్లో కలిసి వస్తుందని చెప్పి తెలుసుకున్నారంటే వెంటనే ఆటోమేటిక్గా వాళ్ళు మనకి శత్రులుగా మారిపోతూ ఉంటారు. అంటే మన ఉన్నతిని చూసి తట్టుకోలేకపోయేటువంటి కొంతమంది వ్యక్తులు ఏంటంటే మనకు తెలియకుండా రహస్య శత్రులుగా మారిపోతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్త అనేది తప్పకుండా అవసరం. డబ్బు విషయంలో ఆచితూచి వ్యవహరించాలండి. ఇక రేపటి రోజున తొందరపాటు నిర్ణయాలు వల్ల పెద్దల సలహాలు తీసుకోవడం చాలా మంచిది. అయితే కొన్ని గ్రహాల అనుకూలత వల్ల శుభ ఫలితాలు కూడా చాలా ఎక్కువగా రేపటి రోజున రెండు రోజుల్లో కనపడబోతున్నాయి. మీ తెలివితేటలు మంచిగా మీకైతే డబ్బును తెచ్చిపెట్టే విధంగా ఉంటాయి. మీకు శత్రులు ఇంటి విషయాల పట్ల కానీ, లేదా ఆరోగ్య విషయంలో కానీ, లేదంటే ఇంకేదైనా కానీ మీ పనితీరులో కానీ అన్నీ కూడా విజయవంతంగా ఉంటాయి. ఇంట్లో, ఉద్యోగంలో, అలాగే వ్యాపారాల్లో మీ పనులపై శ్రద్ధ ఎక్కువగా రేపటి రోజున రెండు రోజుల్లో కనబడబోతుంది. పై అధికారుల ప్రశంసలు కూడా మీకు రెండు రోజులు లభించబోతున్నాయి. పిల్లల చదువుల విషయాలు కూడా మీకు చక్కగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాలు ఈ రెండులో ఒక కొలిక్కైతే వస్తాయి. పనులు అన్ని ఆటంకాలు, చిన్నపాటి ఆరోగ్య సమస్యలు, లేదంటే మనం చేసినటువంటి పనుల దగ్గర కొంచెం ఆటంకాలు అయితే ఎప్పుడూ జరిగేదేనండి. అవన్నీ సర్వసాధారణం. కాబట్టి విషయాలన్నీ కూడా ఎక్కువగా ఆలోచించి మైండ్ అనేది డిస్టర్బ్ చేసుకోకండి. అంటే ఈ రెండు రోజులు మీకు అన్ని రకాలుగా కూడా ఉదయం సాయంత్రం వరకు కూడా యాజ్ టీజ్గా మామూలుగానే ఉంటుంది. కానీ పనిలో ఉన్నటువంటి ఒత్తిడి అనేది కొంచెం పెరగబోతుంది. అది సామాన్యంగా అందరికి ఉండేది. కాబట్టి తగినంతవరకు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. కానీ మీ ఇంట్లో కొత్త వ్యక్తుల పరిచయం కానీ ఏమైనా సరే జరిగినప్పుడు మీ ఇంట్లో జరిగే విషయాలు కానీ ఆదాయ మార్గాలు కానీ ఎవరికి చెప్పుకోకుండా ఉండండి. తగిన సూచనలు అయితే పాటించండి. తెలుసా కుంభరాశి వారికి ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీలో ఏ ఎవరి వల్ల అయితే మీ రహస్యం బట్టబయలిపోతుందో ఆచితూచి వ్యవహరించండి. Thank you for the watching.